Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో చాలా డిఫరెంట్ మోడల్ అండి. రేష్మి కోటాలో అయితే మనము హ్యాండ్ ప్రింటెడ్ శారీస్ అయితే తీసుకొచ్చాము. చాలా బాగున్నాయండి. చూడండి, చాలా వెయిట్లెస్ ఉంది శారీ అంతా. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి శారీస్ తీసుకొచ్చామండి. ఇవే శారీస్ బయట మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అయితే దొరుకుతున్నాయండి. Valli Handlooms లో కేవలం ట్వెల్వ్ హండ్రెడ్కే దొరుకుతున్నాయి. సో ఈ శారీస్ నేను మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి తీసుకొని వచ్చిన తర్వాత నేను కూడా యూట్యూబ్ లో సెర్చ్ చేశానండి. నాకు ఎక్కడ చూసినా కూడా సిక్స్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో అయితే అమ్ముతున్నారు. కానీ Valli Handlooms లో వీవర్ కాస్ట్లే ఉంటాయి కాబట్టి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కి ఈ శారీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి. సో ఇందులో ఏం కలర్స్ ఉన్నాయో చూద్దామా? సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వీవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తాయండి. సో కమింగ్ the sari అండి, రేష్మి కాటన్. రేష్మి కాటన్ అంటే తెలియని వాళ్ళైతే ఎవ్వరు ఉండరండి. సో కాటన్స్ ఇష్టపడే వాళ్ళలో రేష్మి కాటన్ అనేది టాప్ అండి. ఇంతకు మించి శారీస్ అయితే ఉండవు. మనకి రేష్మి కోటాలో ఏంటంటే ఇవన్నీ మనకి హ్యాండ్ ప్రింటెడ్ శారీస్ అండి. సో క్లోజప్ లో ఒకసారి చూడండి. ఇవన్నీ ఏంటంటే మనకి హ్యాండ్ తో చేసిన పెయింట్స్ అండి ఇవన్నీ. సో చాలా బాగున్నాయి. సో క్లాత్ కూడా చూసుకోండి, ప్యూర్ కోటా కాటన్ అండి. చూడండి, మీకు ఇదే గుర్తు అండి. ప్యూర్ కోటా కాటన్ అంటే మనకి ఇదే గుర్తు ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మంచి mustard and orange colour sari అండి. సో నేను ఒక్కసారి పెట్టుకొని కూడా చూపిస్తాను చూడండి, ఎంత వెయిట్లెస్ ఉందో చూడండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి పళ్ళు అనేది చూడండి ఎంత డీటెయిల్ గా ఉందో ఒకసారి క్లోజప్ లో కూడా చూడండి. పళ్ళు పార్ట్ అనేది చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. సో మనకి ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తదండి. కోట అంటే మనకి తెలుసు కదండి, కొంచెం ఇలానే ఉంటుంది ట్రాన్స్పరెంట్ గానే. కానీ ఆఫీస్ పర్పస్ కానీ చాలా బాగుంటాయండి శారీస్. చాలా light weight. All over sari అయితే మనకి ఇలా అయితే వస్తుంది. మనకి పైన పార్ట్ అంతా ఆరెంజ్ కలర్ వస్తుంది. ఇలా కింద పార్ట్ అంతా మనకి ఇలా ఆ హ్యాండ్ పెయింటెడ్ అయితే వస్తుందండి శారీ అంతా. చూడండి చాలా బాగుంది కదా. సో don't miss అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో మనకి ఇది వచ్చేసి కట్టు చెరుగు అంటారు కదా, అదే అండి. చాలా బాగుంది కదా. ఫస్ట్ శారీ వచ్చేసి mustard and orange colour sari అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి క్రీమ్ కలర్ అండి. సో క్రీమ్ కలరు కొంచెం ఏంటంటే అన్ని కలర్స్ కలుస్తాయి ఇందులో. కొంచెం మస్టర్డ్ కూడా ఉందండి, చాలా బాగుంది ఇది కూడా శారీ. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. నేను ఒకసారి శారీ అంతా ఓపెన్ చేసి చూస్తాను. మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నానండి, ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ గా దొరుకుతుంది. మీరు వేరే చోట ఎక్కడైనా చూస్తున్నా కూడా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. తక్కువ ఉంటే నేను అంతకన్నా తక్కువ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో నాకు తెలిసినంత వరకు ఇవి బయట సిక్స్టీన్ హండ్రెడ్ అయితే సేల్ చేస్తున్నారండి. బాగా అఫీషియల్ గా లుక్ ఉండాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ శారీస్ ని ప్రిఫర్ చేస్తారండి. అంత బాగుంటాయి ఈ శారీస్. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, పళ్ళు అంతా మనకి ఇలా ఉంటుంది. ఇలా పెట్టుకుంటే శారీ అంతా ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నేనైతే మీకు అందరికీ ఏంటంటే కొంచెం దగ్గరగా చూపించాలి అన్న ఇదిలో చూపిస్తున్నానండి. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. సో మనకి ఇంకా ఏంటంటే బార్డర్ లో కొంచెం ఇటు కూడా ఏంటంటే ఇది హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. కొంచెం ఏంటంటే బార్డర్ కి ఇలా వస్తుందండి. హాఫ్ అండ్ హాఫ్ శారీ కోటాలో మనకి రేష్మి కోటాలో హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. సో అదంతా మనకి ఏంటంటే వైట్ కలర్, మంచి వైట్ కలరు. ఇటు పళ్ళు సైడ్ వచ్చేసి మనకి ఎల్లోయిష్ కలర్ అయితే వస్తుందండి. చూడండి ఇలా అయితే వస్తుంది. సో ఓపెన్ మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నానండి నేను, అందుకే శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఇలా కుచ్చులు వస్తుంది. ఇలా వచ్చేసి ఇది చున్నీ అయితే వచ్చేస్తుందండి. సో చాలా బాగుంది ఇది కూడా శారీ. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి బ్లాక్ అండి. అసలు చూడండి, నేనైతే చూడండి జస్ట్ టూ ఫింగర్స్ అయితే పట్టుకున్నాను, అంత వెయిట్లెస్ ఉందండి శారీ. చాలా బాగుంది అసలు, చాలా బాడీ హగ్గింగ్ శారీస్ అండి. సో మంచి బ్లాక్ కలర్ శారీ అండి, అసలు మామూలుగా లేదు శారీ మాత్రం. చూడండి ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో లిమిటెడ్ స్టాక్ ఉంది, సింగిల్ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ కి రేష్మి కోటా కాటన్ అండి. ఇవన్నీ బ్లౌజెస్ అయితే లేవని నేను చెప్పడం మర్చిపోయాను. ఇవన్నీ వితౌట్ బ్లౌజెస్ వస్తాయి. ఏవైనా కాటన్ శారీస్ మీకు వితౌట్ బ్లౌజెస్ వస్తాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా. సో మంచి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. సో ఇలా మనకి ఏంటంటే బార్డర్ వస్తుంది పైన కింద. సో మధ్యలో ఇలాంటి ఆ ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇవన్నీ హ్యాండ్ పెయింటెడ్ అండి. సో ఒక్కసారి క్లోజప్ లో చూడండి, ఇవన్నీ ఏంటంటే హ్యాండ్ పెయింటెడ్ అండి. చాలా టైం పడుతుంది ఒక్కొక్క హ్యాండ్ పెయింటింగ్ వేయాలి అంటే. సో అందుకే మనకి ఏంటంటే రేష్మి కాటన్ కోటాలో బ్లాక్ ప్రింట్స్ అంటే అంత హై డిమాండ్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అంతా ఈ విధంగా అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలానే వస్తుందండి. చూడండి ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలానే వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ మాత్రం, అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చాలా కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయండి, ఒక సిక్స్ సెవెన్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి వైట్ కలర్ అండి. అసలు ఇది కూడా అదిరిపోయింది కాంబినేషన్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో చూడండి, ఒక్కసారి క్లోజప్ లో చూడండి. పళ్ళు చూడండి, అసలు పికాక్ వచ్చేసి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. ఇదంతా మనకి ఏంటంటే పళ్ళు పాట్ అండి. సో ఇది వచ్చేసి అసలు అదిరిపోయిందండి శారీ మాత్రం. చూడండి ఇట్లా పికాక్లు వచ్చేసి ఏంటంటే మనకి పైన కింద ఇలాంటి బార్డర్స్ అయితే వస్తాయి. నేను ఒకసారి సింగిల్ పొర కూడా వేసుకొని మీకు నేను చూపిస్తాను చూడండి.
ఇలా వస్తుందండి ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. ఇలా పైన కింద బార్డర్ ఇలా పెట్టుకుంటే, కొంచెం నా ఏజ్ వాళ్ళు కూడా పెట్టుకుంటే ఇలా పెట్టుకుంటే అసలు ఇంకా మామూలు లుక్ ఉండదండి, అంత అఫీషియల్ లుక్ అయితే ఉంటుంది మనకి. సో ఇది వచ్చేసి మంచి వైట్ మీద పికాక్ డిజైన్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సో మీరు ఎవరన్నా మీ మదర్స్ కి గిఫ్ట్స్ ఇవ్వాలనుకున్న the best saris అండి. ట్వెల్వ్ హండ్రెడ్ లో సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అమ్మే శారీస్ మీకు ఏంటంటే వల్లి హ్యాండ్లూమ్స్ లో ట్వెల్వ్ హండ్రెడ్ కి అవైలబుల్ గా ఉందండి. చూడండి, ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా అయితే వచ్చేస్తుంది. ఈవెన్ ఈ ప్రింట్ మనం ఒక్కొక్కటి బయట వేయించాలన్నా కూడా ఈజీగా నైన్ హండ్రెడ్ అలా చార్జ్ చేస్తారండి. సో ప్రింటింగ్కే నైన్ హండ్రెడ్ అంటే ట్వెల్వ్ హండ్రెడ్కి శారీ వస్తుందంటే మీరు అర్థం చేసుకోండి ఎంత ఈజీగా మనం ఇచ్చేస్తున్నామో. చూడండి, మంచి వైట్ మీద block prints, sorry hand printed అండి, బ్లాక్ ప్రింట్స్ కాదు. చూడండి, ఇది పళ్ళు అండి. మనకి శారీ పళ్ళు అంతా ఇలా వస్తుంది. అసలు మామూలుగా లేదండి షేడ్ మాత్రం, నిజంగా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. మంచి white colour all over sari మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో ఇలా కింద బార్డర్ లో మాత్రం ఇలా ఇలా వచ్చేస్తుంది, పైన మాత్రం ఇట్లా ప్లెయినే వస్తుందండి. ఓన్లీ కింద మాత్రమే ఇలా వచ్చేస్తుంది. చూడండి, మంచి రేష్మి కోట అండి, అసలు ప్యూర్ అండి. ఇంకా అసలు ఇది మీరు ఎక్కడైనా టెస్ట్ చేయించుకోండి, ప్యూర్ రేష్మి కోట శారీస్ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే గ్రీన్ అండి. సో గ్రీన్ మనకి ఏంటంటే ఇందులో కూడా మిక్స్డ్ కలర్స్ అయితే యాడ్ అయ్యాయి. సో మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ అండి. ప్యారెట్ గ్రీన్ మీద మనకి ఏంటంటే ఆరెంజ్ అయితే వచ్చింది. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మనకి పళ్ళు అనేది ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. నేను ఓపెన్ చేసి చూపిస్తాను, కొంచెం కోటా కదా. చూడండి, ఇలా పెట్టుకుంటే మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుందండి. చూడండి, ఒక్కసారి క్లోజప్ లో చూడండి, డిజైన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అంతా ఇలా వచ్చేస్తుంది. మనకి ఆల్ ఓవర్ డిజైన్ అయితే బార్డర్ లో ఇలా అయితే వచ్చేస్తుందండి. బాగుంది కదా శారీ. సో ఇంకెందుకు లేటు, వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. బయట అయితే సిక్స్టీన్ హండ్రెడ్ ఈజీగా అమ్ముతున్నారు ఈ శారీస్. సో ఒక్కసారి నేను కూడా మీకు శారీస్ పెట్టాలి అనుకున్నప్పుడు ఏంటంటే నేను కూడా చెక్ చేస్తానండి బయట ఎంత కాస్ట్ ఉన్నాయి అనేసి. నేను మ్యాక్సిమం అంతకంటే తక్కువలోనే సేల్ చేయాలని చూస్తాను, ఎందుకంటే మన అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ కాబట్టి. సో ఇది వచ్చేసి మనకి మంచి వైట్ అండ్ గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్. ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి పళ్ళు అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో ఇలా పెట్టుకుంటే శారీ అంతా ఇలా అయితే ఉంటుందండి మనకి. సో ఇది వచ్చేసి మనకి పైన బార్డర్, అది వచ్చేసి కింద బార్డర్ అండి. మీ ఇష్టం అండి, మీరు ఇలా అయినా కట్టుకోవచ్చు, అటు సైడ్ అయినా కట్టుకోవచ్చు, ఎలా అయినా కట్టుకోవచ్చు అండి. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వస్తుంది. అక్కడక్కడ మధ్యలో ఇలా ఫ్లవర్స్ అయితే వస్తాయండి. సో బార్డర్ చూడండి, మనకి బార్డర్ కూడా డిఫరెంట్ గా ఏంటంటే పైన ఒక బార్డర్, కింద ఒక బార్డర్ లాగా అయితే ఇచ్చారు. చూడండి, ఇది శారీ అంతా మనకి మంచి వైట్ కలర్ లో ఉందండి. సో ఇంతవరకు మాత్రమే ప్రింటెడ్ శారీస్ అండి. నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి మంచి బ్లాక్ ఆ ఏంటంటే ప్లెయిన్ రేష్మి కోట శారీస్ అండి. ఇవి వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అయితే పడతాయండి. సో ఇవైతే ప్లెయిన్ శారీస్, ప్లెయిన్ వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ అయితే పడుతుంది. ఇంకా శారీ అంతా ఇంకా చెప్పాల్సిన అవసరం అయితే ఏం లేదండి. సో బ్లాక్ లో ప్లెయిన్ లో కట్టుకోవాలి అనుకుంటే the best sari అండి. ఇది మాత్రం కలర్ అయితే అదిరిపోయింది. మనకు వచ్చేసి ఇలా ప్లెయినే వస్తుందండి. మీరు కావాలంటే ప్రింట్ చేపించుకోవచ్చు, ఏమైనా చేపించుకోవచ్చు. సో మనకి ఏంటంటే ఇందులో white and yellow three colours available గా ఉన్నాయండి. బ్లాక్, వైట్, తర్వాత ఎల్లో. ఇవి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. సో చూసారు కదా, నిజంగానే సెవెన్ కలర్స్ మాత్రమే మీకోసం రెడీగా ఉన్నాయి. సో ఎవరు మిస్ అవ్వద్దండి. రేష్మి కోట మీకు బయట దొరకాలి అంటే కూడా కష్టము. అండ్ దీని గురించి టచ్ ఉన్న వాళ్ళు మాత్రమే దీని గురించి అండర్స్టాండింగ్ చేసుకుంటారండి. కానీ శారీ అయితే పిచ్చ లైట్ వెయిట్ అండి, మామూలుగా లేదు అసలు. ఈవెన్ ఉప్పాడ శారీస్ కూడా ఇంకెక్కడ పోవాలో అండి దీని ముందర, అంత వెయిట్ లెస్ ఉంది. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you, thank you so much for watching. Bye.